వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి మరొక షాక్ తగిలింది. ఒక రకంగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని ఇంకా వదిలిపెట్టేలాగైతే లేరు. అలాగే వైసీపీని కూడా వదిలేలా లేదు. వైసీపీలో కీలక నేతలను అయితే వెంటాడి వేధిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎంపీ మిథున్ రెడ్డి అంటే వైసీపీ హయాంలో, ప్రభుత్వ హయాంలో కుంభకోణానికి వ్యూహరచన చేసి దాన్ని అమలు చేయడంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏ ఫోర్ కీలక పాత్ర పోషించారు అనేది ఆయన మాస్టర్ మైండ్ అన్నట్టుగా సిట్ దర్యాప్తు అధికారి హైకోర్టులో కౌంటర్ వేశారట. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ బెయిల్ పిటిషన్ కొట్టేయాలని కోరారు. వైసీపీ హయాంలో భారీ స్థాయిలో మద్యం కుంభకోణం జరిగింది. పిటిషనర్తో పాటు ఇతర నిందితులు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అనుచిత లబ్ధి అయితే పొందారు. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ హైకోర్టు గతంలో తిరస్కరించిన తర్వాత దర్యాప్తులో కీలక పురోగతి ఉందట. మొదటి నిందితుడు కెసిరెడ్డి అలాగే తదితరులను అరెస్ట్ చేశారు. గతంలో సేకరించిన ఆధారాలతో తాజాగా పొందిన సమాచారాన్ని సరిపోల్చి చూస్తే మద్యం కుంభకోణానికి వ్యూహరచన చేసి దాన్ని అమలు చేయడంలో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర అని తేలిందట. మిథున్ రెడ్డి ఎంపీ పదవిని దుర్వినియోగం చేశారు. వివిధ మార్గాల ద్వారా మిథున్ రెడ్డికి సంబంధం ఉన్న కంపెనీకి ఐదు కోట్ల రూపాయలు చేరినట్టు కూడా దర్యాప్తులో తేలిందట. వివిధ మార్గాల్లో చోటు చేసుకున్న ఆర్థికపరమైన లావాదేవీల వ్యవహారాన్ని వెలికి తీసేందుకు మిథున్ రెడ్డిని కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు నూట యాభై మూడు మంది సాక్షులు విచారించారట. దీంట్లో ట్రయల్ కోర్టు సైతం పద్నాలుగు మంది సాక్షుల వాంగ్మూలాన్ని నమోదు చేసింది అనేది. మిథున్ రెడ్డి విచారణకు హాజరైనప్పటికీ దర్యాప్తు సహకరించట్లేదు. అందుకే ఎగవేత ధోరణిలో సమాధానం చెబుతున్నారు. మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డికి ముందస్తు బెయిలిస్తే దర్యాప్తును ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ముడుపుల సొమ్ము అంతిమంగా ఎక్కడికి చేరింది, లబ్ధిదారులు ఎవరో తేలాలంటే మిథున్ రెడ్డి కస్టోడియల్ విచారణ అవసరము అనేది. అంటే ఖచ్చితంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి విచారించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.